రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా ఇంటి మీద ఖర్చు పెట్టలేదు లక్ష యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ముప్పై వేల రూపాయలు ఎన్ఆర్జీఎస్ కింద తీసుకొని కేంద్ర ప్రభుత్వం డబ్బులతోనే ఆ రోజు ఈ కథ నడిపారు తప్ప రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క పైసా ఖర్చు పెట్టలేదు ఒకవేళ ఖర్చు పెట్టమని చెప్పమని చెప్పండి ఈ రోజు మేము ఈ రోజు మేము దాంతో పాటుగా రెండు లక్షల రూపాయలు పెట్టి రూరల్ ఏరియాలో మూడు సెంట్లు అర్బన్ ఏరియాలో రెండు సెంట్లు మీరు ఏవైతే పట్టాలు ఇచ్చారో అవన్నీ వెరిఫై చేసి లబ్ధిదారులు కడిగి నువ్వు ఒక సెంటో అంటే కట్టుకో నువ్వు కట్టుకోవు నాకు మూడు సెంట్లు కావాలని అడిగితే వాళ్ళకు మూడు సెంట్లు ఇచ్చి రెండు లక్షల రూపాయలు ఇల్లుకు మంజూరు చేసి అందులో ఎస్సీ ఎస్టీ బీసీలు అయితే అదనంగా యాభై వేలు ఇచ్చి ఈరోజు ఇల్లు కట్టాలని మేము ఒక మంచి ఆలోచనతో వెళ్తుంటే మరి మీరు చెప్పండి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు తప్ప కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు తప్ప మీ రాష్ట్ర ప్రభుత్వం ఒక పైసా ఖర్చు పెట్టి ఖర్చు పెట్టమని చెప్పండి ప్లీజ్ మంత్రి గారు చెప్పండి ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి హలోపీ గారు గారు అగ్రికల్చర్ మినిస్టర్ గారు మాట్లాడినప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో ఎవరైతే కట్టుకున్న లబ్ధారులు ఉన్నారో వాళ్ళు పంతొమ్మిది ఇరవై నాలుగులో వాళ్ళకి వచ్చి ఒక బిల్లు కూడా ఇవ్వలేదనే విషయాన్ని అని చెప్పారు అధ్యక్ష అది రికార్డులో ఉంది అది వాస్తవం కాదు అధ్యక్ష ఎవరైతే పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రభుత్వంతో ఎవరైతే శాంక్షన్ చేసి అర్హులేని లబ్ధాలు ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చారు అధ్యక్ష ఎవరైతే కాకుండా అర్హత లేని వాళ్ళు ఎవరైతే కట్టుకొని మాకు బిల్లు ఇవ్వాలని అక్రమంగా ఇవ్వాలని చెప్పని ఎవరైతే అడిగారో వాళ్ళకి మాత్రమే ప్రభుత్వం ఆపింది అధ్యక్ష ఇది వాస్తవం ఆయనకి మన సాక్షిగా తెలుసు మాకు తెలుసు అధ్యక్ష గ్రామాల్లోనూ కానీ ఉన్న రాజకీయ లబ్ధి కోసం రాజకీయ ఆలోచన కోసం కట్టుకోకంటే ప్రభుత్వాన్ని ఇచ్చింటే ప్రభుత్వం ఇది కంటిన్యూ ప్రాసెస్ అధ్యక్ష ఎవరైనా సార్ మీరేనే మేమేనే ఆ రోజు ఆ రోజు మీరే ఉన్నారు ఇప్పుడు ఇది హౌసింగ్ మినిస్టర్ చేస్తున్నారు ఆయన కూడా ఉన్నారు ఆయన కూడా ఆయన కూడా ఉన్నారు డిస్కస్ చేస్తాం మనం కేబినెట్ లో కూడా డిస్కస్ చేస్తాం ఏది పాప ఉన్నారని అంటే కట్టుకున్న వాళ్ళకి ఎక్కడికి ఎంతమంది గెలుస్తారు అది వాస్తవంగా ఉన్న అక్కడ ఉన్న ప్రాక్టికల్ తప్ప ప్రభుత్వం వచ్చి దురుద్దేశంతోనో లేకపోతే రాజకీయ కక్షతోనో నేను చూసాను అధ్యక్ష తమరు వచ్చి సమయం సమయం ఒక ఐదు నిమిషాలు ఒక రెండు నిమిషాలు టైం కావాలి అధ్యక్ష ఎప్పుడు కూడా గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో నా నా పార్టీ వాటికే నాకు సాయం చేయని చెప్పి ఎప్పుడు మా ముఖ్యమంత్రి కానీ మా ప్రభుత్వం సాక్షు రాజ్యాంగ రాజ్యాంగపదే రాజ్యాంగపద ఉన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడి మాటలు తీసుకుంటే అధ్యక్షపడాలి అధ్యక్ష సుగ్గుపడాలి ఈ వ్యవస్థ సుగ్గుపడాలి అధ్యక్ష లబ్ధిదారుడి లబ్ధిదాడి లబ్ధిదాడి గురించి పార్టీ ఆట కడతారు అధ్యక్ష లబ్ధాదికి పార్టీ ఆట కడతారు అధ్యక్ష ఎవరైతే వరకు వచ్చి ప్రతి కార్యక్రమం నుంచి ఏర్పాటుని చూడవలసిన బాధ్యత రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేయవచ్చు రాగాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా మేము వచ్చి కార్యక్రమం చేస్తాం వచ్చిన వ్యక్తులు ఇవాళ సభలో ప్రైవేట్ వచ్చే ప్రైవేటు పార్టీ మీటింగ్ లో వచ్చి ఎవరికి చేస్తారని వైరల్ అవుతుంటే దాన్ని వివరణ ముఖ్యమంత్రి కార్యాలయం వివరసిన అవసరం లేదని అధ్యక్ష ఆ మంచిగా రిక్వెస్ట్ చేస్తాం ఇప్పుడు ఏం సరే చెప్పండి ఈ చెప్పి ఎప్పుడే కార్యక్రమం చేయాలి అధ్యక్ష అధ్యక్షున్నాం ప్రభుత్వం ప్రభుత్వం నడుపుతున్నాం ఈ కార్యక్రమం ఏ రంగం మాడతారు అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఏ రంగంలో చెప్తారా అధ్యక్ష మిమ్మల్ని పలుతూ చెప్తున్నా అధ్యక్ష మా ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాల్లో పార్టీని ఖచ్చితంగా ఎవరైతే అరువులు ఉన్నారో లబ్దాడు ప్రతి అరువులైన ప్రతి వారికి సాయం చేశాం ఆలోచించుకొని చెప్పండి ఆ విషయాలు మాట్లాడద్దు అది ప్రజలు ఏమని చెప్తారు అని చెప్పి చెప్పండి తప్ప అధ్యక్ష అడిగారు నిన్న అధ్యక్ష వన్ మినిట్ అధ్యక్ష వన్ మినిట్ అడిగారు ఇప్పుడు ఏదో నిన్న ముఖ్యమంత్రి గారు పార్టీ వాళ్ళకి చేయొద్దన్నారని చెప్పి ఏదో రామ్ గారి ప్రశ్న పెట్టారు అధ్యక్ష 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 మాట్లాడాలి కదా వినాలి కదా అధ్యక్ష తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష నలభై రెండు సంవత్సరాలు పూర్తయింది ఈ పార్టీ వినండి మీరు చెప్పింది వినండి తర్వాత మీరు మాట్లాడండి ఈ పార్టీ ఎన్నికల వరకే రాజకీయాలు ఎన్నికల తరువాత పేదవాడ అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం మీరు కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అధ్యక్ష ఏం చేశారు ఒకసారి సీనియర్ మంత్రిగా బొత్స సత్యబాబు గారు ఒకసారి తెలుసుకోవాలి మేము రంగులు వేసుకున్నారు బిల్డింగ్ రంగులు వేసుకున్నారు అన్ని ఎవరు పార్టీ తరఫున పనిచేశారో ఒకసారి గుర్తు చేసుకోవాలి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం ఈ ప్రభుత్వానికి శాసన మండలి ద్వారా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం ఈ పార్టీకి ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి రంగు లేదు ఋషి లేదు వాసన లేదు ధనవంతులు లేదు ఈ పార్టీకి ఈ ప్రభుత్వానికి క్రైటీరియా అధ్యక్ష క్రైటీరియా పేదవాడే క్రైటీరియా పేదవాడే క్రైటీరియా పేదరికమే క్రైటీరియా రాజకీయ పార్టీలతో సంబంధం లేదు కులాలతో సంబంధం లేదు మతాలతో సంబంధం లేదు అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు ఇస్తాం మీరు కూడా అర్హత కలిగిన వారికి ఏవైనా పథకాలు అందకపోతే ప్రభుత్వం దృష్టికి తండి చేస్తాం తప్ప ఏదో చంద్రబాబు నాయుడు గారు మాట గత ఐదు సంవత్సరాలు ఊచ కోత ఈ రాష్ట్రంలో జరిగింది ఎవరికైనా మాట్లాడే స్వేచ్ఛ ఉందా నవ్వే స్వేచ్ఛ ఉందా తిరిగే స్వేచ్ఛ ఉందా ఈ ప్రభుత్వం చేసిన తప్పులు ఈ ప్రభుత్వం చేసిన తప్పులు ప్రశ్నించే స్వేచ్ఛ ఉందా ఈ రోజు మీకు ప్రజాస్వామ్య పాలన వచ్చింది మీరు అధికారం వచ్చిన ఆరు రోజుల నుంచి ఏడు రోజుల నుంచి ప్రజల్లోకి వెళ్తున్నారంటే ప్రజాస్వామ్య ప్రభుత్వం ఇది మీరు ఐదు సంవత్సరాలు మేము ఏదైనా కార్యక్రమంకి వెళ్తామంటే ఐదో గంటకే ఏకోజాము ఐదో గంటకే పోలీసులు వచ్చి గేట్లకు తాలి హారెక్కితే అరెస్టులు ఎవరైనా మాట్లాడితే కేసులు ప్రభుత్వాన్ని విమర్శిస్తే తప్పుడు కేసులు ఇట్టి జైల్లో పెట్టడం ఇంకా మాట్లాడితే ఆస్తులు ధ్వంసం చేయడం ఇవన్నీ ఐదు సంవత్సరాలు కళ్ళతో మీరు మేము అందరం ఈ రాష్ట్రంలో చూశాం మేము ఈ రోజు స్వేచ్ఛగా మీరు వెళ్ళండి ప్రజాస్వామ్య బద్దంగా మీ పరిపాలన మేము చేస్తున్నామని మీకు స్వేచ్ఛనిచ్చి మాట్లాడిస్తున్నటువంటి ముఖ్యమంత్రి అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మళ్ళీ చెప్తున్నాం ఈ ప్రభుత్వానికి ఎన్డీఏ ప్రభుత్వానికి పేదరికమే క్రైటీరియా ఎవడు పేదవాడున్నా ఏ పార్టీ ఉన్నా తప్పనిసరిగా ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహాయం అందిస్తామని మళ్ళీ ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను బాధ మంత్రి గారు అధ్యక్ష అచ్చునాయుడు గారు మంత్రి గారు కుదురుగా ఇచ్చారు ఓకే ఇప్పుడు వారు చెప్పిన మాటలు ఇది వీరి మాటల లేకపోతే పార్టీ తరఫున ముఖ్యమంత్రి గారి తరఫున వాళ్ళు మాట్లాడే చెప్పానండి నేను చెప్పిందంతా ముఖ్యమంత్రి వచ్చింది టీవీలో వచ్చింది లేకపోతే సోషల్ మీడియా అది అబద్ధం అయితే ఇట్స్ ఫైన్ మాకే అభ్యంతరలే అది కాదు వాస్తవం కాదని ఆయన ఒకటి చెప్తున్నారు దాన్ని కట్టుబడి ఉంటే ఓకే అది చెప్పనండి నేను చెప్పింది నేను చెప్పింది అచ్చెన్నాయుడుగా కాదు లేకపోతే తెలుగుదేశం పార్టీ కాదు ఎన్డిఏ ప్రభుత్వం తరఫున ఎన్డీఏ ప్రభుత్వం తరపున చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం తరపున స్పష్టంగా రాష్ట్ర ప్రజలకి తెలియచేస్తున్నాము ఈ ప్రభుత్వానికి క్రైటీరియా పేదరికమే క్రైటీరియా ఎవడు పేదవాడున్నా ఎవడు అర్హత కలిగిన వాళ్ళున్నా ఆ పథకానికి ఎవరన్నా వాళ్ళకి ఇచ్చే బాధ్యత తీసుకుంటున్నా అమలు చేశాం అమలు చేస్తున్నాం తప్ప మీలాగా మీలాగా మళ్ళీ మీరే కదుపుతున్నారు అయినా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను పేదరికమే క్రైటీరియాగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది ప్రభుత్వం పక్షాన్ని తెలియజేస్తున్నాను కూర్చోండి కూర్చోండి కూర్చోండి